హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాను. ఎండలు అయితే ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఇంకా మాకైతే వర్షాలు అయితే పడలేదు. మీ పక్క పడుతున్నాయో లేదో మాకైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంక ఎండలు అయితే ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఇంకా వంకాయ అయితే బీకేది అయిపోయింది, మొక్కజొన్న కూడా బీకేది అయితే అయిపోయింది అనమాట. ఇంకా కంకలు అయితే ఏరేసి, ఇంకా వర్షాలు అయితే పడలేదు కాబట్టి కంకలు అయితే వేసి పట్టు మీద అయితే పరిచేసినాం అనమాట. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియో లాస్ట్ ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా గొర్రెపిల్ల అయితే లేపలేదనమాట. పొద్దున్నే 9 గంటలు అయితే అయ్యింది. ఇంకా 9 గంటల నుంచి గొర్రెలు అయితే గిన గొర్రెపిల్ల అయితే వేసేసి 10 గంటలకు అట్లా అయితే లేపుతారనమాట. ఇంకా వచ్చే తలకే సాయంత్రం 6 గంటలు అయితే అట్లా అవుతుంది. ఇంకా చిన్న చిన్న గొర్రెపిల్లలు సపరేట్, పెద్ద గొర్రెపిల్లలు సపరేట్ అయితే వేస్తున్నాము. పెద్ద గొర్రెపిల్లలు అయితే మేత మేత, చిన్నవి అయితే మేత మేయవు కాబట్టి ఇంకా అవి సపరేట్ అవి సపరేట్ రెండు తడకలేకైతే వేసేస్తాను అనమాట. ఇంకా గొర్రెలకైతే అయినా చుట్టుపక్కల చెనక్కాయ రాగి తోట మొత్తం అయితే ఉంది కాబట్టి ఇంకా తోటలేకైతే పోతాయనేసి పెద్ద పెద్ద సైజున్న ఇవి తంతలు అయితే తెచ్చినాం అనమాట. ఇంకా ఆ తంతలో అయితే చిన్న గొర్రె పిల్లలు కూడా రాలేవు, పెద్ద కూడా రాలేవు అనేసి ఇంకా ఇట్లా తంతలు అయితే తీసుకొని వచ్చినాము. ఇంకా పొద్దున్నే అయితే 9 గంటల అయింది కాబట్టి గొర్రె పిల్లలకి అయితే సప్పు అయితే కోస్తాను అనమాట. సప్పు కోసేది అయిపోయిన తర్వాత ఇంక కట్టేసి గొర్రె పిల్లలు అయితే వేసేసి ఇంకా కూలోళ్ళకి బువ్వ అయితే పెట్టాలన్నమాట. ఇంకా ఏం పని చేస్తున్నారంటే మొక్కజొన్నలు అయితే ఏరుతున్నారనమాట కంకులు. ఇంకా కంకులు అయితే ఏరేసి 2 గంటలకైతే వెళ్ళిపోతారు. మా పక్క అయితే 250, 300 అట్లయితే ఉన్నాయన్నమాట కూలీలు. మీ పక్క ఎట్లున్నాయో కామెంట్ రూపంలో తెలియజేయండి. 300 అంటే 2 గంటల పొద్దున్నే 6 గంటలకు వచ్చి 2 గంటలకు అట్లయితే వెళ్ళిపోతారనమాట. ఈ మధ్య ఎండలు ఎక్కువగా ఉన్నాయని ఒక్కొక్కసారి కొంచెం 1 గంటకి 12కి అట్లయితే వెళ్ళిపోతూ ఉంటారనమాట. ఇంకా జొన్న అయితే పెట్టేసినాము మొత్తము.